విశ్వాసులరా, మొదటిది ఏంటి చెప్పండి అమ్మా? దానము. దేవుని విశ్వాసులరా, దానము. ఈరోజు చాలా మందిలో దేవుని విశ్వాసులరా దానములు చేసిన వారు ఉంటారు, అన్నదానము చేసేవారు. దేవుని విశ్వాసులరా వస్త్రదానములు చేసేవారు. పూర్వకాలములో అయితే దేవుని విశ్వాసులరా భూదానములు చేసేవారు, గోదానములు చేసేవారు. ఇంకా ఈనాటి కాలములో చాలా మంది రక్తదానాలు చేస్తున్నారు. కొందరైతే మేము చనిపోయిన తరువాత మా శరీరాలు వేరే వారికి ఉపయోగపడాలి, మా అవయవాలు వేరే వారికి ఉపయోగపడాలి, నా కళ్ళు వేరే వారికి ఉపయోగపడాలి, నా గుండె వేరే వారికి ఉపయోగపడాలి అని అవయవదానము దేవుని విశ్వాసులరా ఆర్గాన్ డోనర్స్ కూడా దానము చేసేవారు కూడా ఈనాటి కాలంలో చాలా మంది ఉన్నారు. దేవునికి స్తోత్రం. దానము అంటే అది వ్యాపారం కాదు. చాలామంది రక్తదానంలో వ్యాపారం చేస్తూ ఉంటారు. రక్తంతో వ్యాపారం చేస్తే దేవుడు చూస్తూ ఊరుకుంటాడా అమ్మా? దేవుడు అన్నిటికీ పర్మిషన్ ఇచ్చాడు, కానీ రక్తానికి మనం అందరం ఒకప్పుడు వెజిటేరియన్స్, మనమందరం ఒకప్పుడు వెజిటేరియన్సే. దేవుడు మనకి ఎప్పుడు ఇచ్చాడు పర్మిషన్ నాన్ వెజిటేరియన్స్గా? అమ్మా అదంతా మాకు తెల్ల, మాకు మొక్క తినడమే తెలుసు అంతే. దేవుడు ఎప్పుడు ఇచ్చాడు పర్మిషన్ మనకి అమ్మా? నోవాహు గారి కాలంలో చెట్లన్నీ ఏమైపోయాయి, పొలాలన్నీ ఏమైపోయాయి, మొత్తం మునిగిపోయాయి, ఇంకా బయట ఏమీ లేదు. అప్పుడు దేవుడు ఏం చేశారంటే మాంసానికి పర్మిషన్ ఇచ్చి, అది రక్తము అమ్మా నిషేధము. రక్తానికి దేవుడు, లేకపోతే రక్తంతో సూపులు చేసేద్దరు మనోళ్ళు ఈ పాటికి. మాంసానికి ఒక్కటికే పర్మిషన్ ఇచ్చాడు ఆయన. ఇంకా పిల్లి మాంసం, నక్క మాంసం, కుక్క మాంసం అమ్మా ఇంకా అందరూ కోడి మాంసం కాదేంటి చిచ్చి చిచ్చి అంటున్నారు అందరూ. ఇంకా ఒకవేళ దేవుడు రక్తానికి పర్మిషన్ ఇచ్చి ఉంటే దాన్ని కూడా ఈరోజు చాలామంది రక్తంతో కూడా అమ్ముకుని వ్యాపారం. రక్తదానం ఓకే, కానీ రక్తం దేవుని విశ్వాసుల వ్యాపారం దేవుడు ఒప్పుకోడు. ఇలా చాలామంది చాలా దానాలు చేస్తూ ఉన్నారు, చూసుంటారు. అయ్యగారు అన్నారు, ఈ అన్ని దానముల కంటే గొప్పది. చాలా దానాలు ఉన్నాయి, ఈ అన్ని దానముల కంటే గొప్ప దానము ఏంటి? ఆ దానం అంటే అయ్యగారు అన్నారు మనోనిదానము అని అన్నారు అయ్యగారు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములు కలిగిన వారు తెరవండి. నిర్గమకాండము 33వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకుందాం.
మనుషుడు తన స్నేహితునితో మాటలాడినట్లు యెహోవా మోషేతో
మనుష్యుడు తన స్నేహితులతో మాట్లాడునట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను.
ముఖాముఖిగా మాట్లాడుచుండెను.
దేవునికి స్తోత్ర. అయ్యగారు అన్నారు, ఇదే మనోనిదానము. మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడునట్లంట. మోషే ఎవరితో మాట్లాడుతున్నాడు? దేవునితో. ఎలా మాట్లాడుతున్నాడు? ముఖాముఖిగా. ఇదే మనోనిదానము. అంటే దేవునికి మీకు మధ్యన మరే అడ్డు ఉండకూడదు. దేవునికి మీకు మధ్యన మరేది ఉండకూడదు. మనోనిదానము అంటే దేవుని విశ్వాసులరా, ఇక ఆయనకి మీకు మధ్యన మీ మనస్సు నిదానించి దేవుని వైపు మాత్రమే. చాలా మంది మోకరిస్తారు ఇక్కడ. 7 ప్రార్థన మెట్లు నడిపించేటప్పుడు, 7 ప్రార్థనా మెట్ల ధ్యానము చేసేటప్పుడు, అమ్మా మనోనిదానముగా ఉండండి అని మీతో దైవజనులు చెప్పినప్పుడు మోకరిస్తారు. అంటే దాని అర్థం ఏంటంటే మీ మనస్సు ఎవరికి నిదానంగా ఉండాలి? దేవునికి. ఇక ఆయనకి మీకు మధ్యన మరి ఏ అడ్డు ఉండకూడదు. ఆయనకి మీకు మధ్యన మరి ఏ అడ్డు రాకూడదు. ఆలోచన అని అడ్డు, వ్యాధి అని అడ్డు, దేవుని విశ్వాసులరా తలంపులలో అడ్డులు ఏమీ లేకుండా ఆయన మీరు ఇదిగో మోషే ఎలా ముఖాముఖిగా అతడు స్నేహితులతో మాట్లాడినట్లు ఎదురుగా కూర్చొని మాట్లాడుతున్నాడు. మనము కూడా మన మనస్సు నిదానించి మనో నిదానమును కలిగి ఉండుటయే సన్నిధుల ప్రధానమైన మెట్టు. దేవునికి స్తోత్రం. ఈరోజు చాలా మందిలో ఈ మొదటి మెట్టు తప్పేస్తున్నారు. సన్నిధులకి వెళుతున్నారు, ఆలయాలకు వెళుతున్నారు, మందిరాలకు వెళుతున్నారు, మోకరిస్తున్నారు. మోకాళ్ళు అయితే వేస్తున్నారు కానీ మనోనిదానము కుదరట్లేదు. మోకరిస్తున్నారు కానీ మన మనసు ఎక్కడికి వెళ్ళాలి? దేవుని దగ్గరికి వెళ్ళాలి. కానీ మందిరంలోనే ఉంటాం, మన మనసు మాత్రం ఇంటికి వెళ్తుంది. ఒకసారి మందిరంలోనే ఉంటాం, మన మనసు మాత్రం ఒక్కొక్కసారి పొలంలోకి వెళ్తుంది. ఇంట్లోనే ఉంటాం, మన మనసు మన మేడపైకి వెళ్తుంది. దేవుని ఇప్పుడు విశ్వాసులరా, ఇక్కడే ఉంటాం, సీరియల్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది మనసు. ఒక్కొక్కసారి సినిమాల చుట్టూ తిరుగుతూ ఉంటుంది, లేకపోతే కొంతమందికి ఇది చీరల చుట్టూ తిరుగుతూ ఉంటుంది. మరి అదేంటో మరి మందిరాలకు వచ్చి చీరలు చూపించుకునే వారు కూడా ఉంటారు చాలామంది. ఉండరమ్మా? ఉంటారు. దేవుని ఇప్పుడు విశ్వాసులరా, మనం మందిరానికి వచ్చినప్పుడు మన మనసు ఎలా ఉండాలి చెప్పండి? మనోనిదానమును కలిగి. అంటే మీ మనస్సు ఇక దేవునికి మీకు మధ్యన మరి ఏది పాడుంటుంది కదా. ఏకాంత స్థలము కోరుము, దేవుని ప్రార్థింప ఏకాంత స్థలము చేరుము, ఏకాంత స్థలము కోరుము,
స్థలము కోరుము, దేవుని ప్రార్థింప ఏకాంత స్థలము చేరుము.
ఏకాంత స్థలము చేరుము, ఏకాంత స్థలము చేరి
ఏకాంత స్థలము చేరి మోకాళ్ళ మీద ఉండి, ఏకాంత స్థలము చేరి మోకాళ్ళ మీద ఉండి, లోకాశలను మదికి రాకుండా చూచుకొనుము, లోకాశలను మదికి రాకుండా చూచుకొనుము, ఏకాంత స్థలము కోరుము, దేవుని ప్రార్థింప ఏకాంత స్థలము చేరుము.
దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
ఏకాంత స్థలము చేరి మోకాళ్ళ మీద ఉండి ఏం రాకూడదంట అమ్మా? లోకాశలు రాకుండా ఉండుట చాలా చాలా ప్రధానమైన సన్నిధిలో ప్రధానమైన మెట్టదే. సన్నిధిలో ప్రధానమైన మెట్టదే. దేవుని విశ్వాసులురా, చాలా మంది మోకరిస్తారు, కానీ లోకాశలు చేస్తాయి. అది సన్నిధి కాదు, కానే కాదు. దేవుని విశ్వాసులురా, మోషే ఎప్పుడు కష్టం వచ్చినా కూడా మనోనిధానాన్ని కలిగిన వాడు. మోషే అన్ని లక్షల మందికి కూడా దాహం వేసింది. దాహం వేస్తే పరిగెత్తుకుంటూ మోషే దగ్గరికి వచ్చి, మోషే మోషే, దాహంతో మమ్మల్ని చంపేయడానిక మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చావు, లేకపోతే ఆకలితో చంపేయడానిక మమ్మల్ని ఇక్కడ తీసుకుని వచ్చావు? మేము ఐగుప్తులో ఉంటేనే బాగుండు, మా కుండలు కొంచెం నిండుగానైనా ఉండేవి. ఆకలితో మమ్మల్ని చంపేయడానిక నీవు తీసుకొచ్చావంటే మోషే ఏం చేశాడంటే పరిగెత్తుకెళ్ళి ఎవరి వైపు చూడలేదు. ఎవరి వైపు చూచాడు? మనోనిధానమును కలిగిన వాడు. ఇక మనుషుల దగ్గరికి వెళ్ళలేదు. దేవుని విశ్వాసులరా, దేవుని వైపే చూచాడు. ఈరోజు మనము కూడా మనోనిధానమును అంటే ఒకసారి దేవుని దగ్గరకు వచ్చినప్పుడు కొంతసేపు అయినా లోకాన్ని ఏం చేయాలి చెప్పండి? ప్రక్కన పెట్టేయాలి. కొంతసేపు అయినా దేవుని విశ్వాసులరా ప్రక్కన పెట్టేయాలి. అందుకనే దేవుని విశ్వాసులరా, ఈనాటి కాలంలో మనము గమనించినట్లయితే ప్రార్థనలు కళ్ళు మూసుకుని ప్రార్థన చేయాలా, కళ్ళు తెరిచి ప్రార్థన చేయాలా చెప్పండి అమ్మా? కళ్ళు తెరిచి ప్రార్థన చేయకూడదా? ఎందుకు చేయకూడదు? కళ్ళు తెరిచి ప్రార్థన ఎందుకు చేయకూడదంటే, కళ్ళు తెరిస్తే మనం ఎవరిని చూస్తామంటే దేవుని చూడటం తక్కువ. నేను ప్రసంగం చెప్తూ ఉంటాను, ఎవరన్నా నడుచుకుంటూ వెళ్ళారనుకోండి వాళ్ళనే చూస్తారు. ఎవరన్నా లేటుగా వచ్చారనుకోండి మీ మందిరాల్లోకి, ఆలయాల్లోకి, వాళ్ళనే చూస్తారు. దేవుని విశ్వాసులరా, లోకమును చూస్తాము, మనుషులను చూస్తాము.